హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈ నెలలో నేను ఇంట్లోకి కావాల్సిన కొన్ని గ్రాసరీస్ అయితే DMartలో అయితే తీసుకున్నాను. చూసారు కదా, DMartలో పిల్లలకు కావాల్సినవి బుక్స్, అలాగే పెన్సిళ్ళు, నోట్స్లు. బుక్స్ అంటే ఏ చదువుకునే కాదు, ఈ నోట్స్లు అనమాట. పెద్ద సైజు, చిన్న సైజు. పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్, స్టీల్, అలాగే లంచ్ బాక్స్ స్టీల్, అలాగే ప్లాస్టిక్ ఇవన్నీ ఉన్నాయి. కానీ ప్లాస్టిక్ వాటికన్నా స్టీలియే బెటర్ అనమాట పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడానికి. 10 నెలలు 11 నెలల దాకా వాళ్ళకి ఆ బాక్సులోనే పెట్టాలి కాబట్టి వాటర్ బాటిల్ కూడా మంచిది తీసుకుంటేనే బెటరు. పిల్లలకు సంబంధించినవి DMartలో అయితే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఏం లేదు కాబట్టి పిల్లలకు సంబంధించినవి మాత్రమే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక నా డైలీ ఎప్పుడు ఉండేయో నార్మల్గా ఉన్నాయి అనమాట. నేను ఈ నెలకు సంబంధించిన కొన్ని గ్రోసరీస్ ఏమేమి తీసుకొచ్చుకున్నాను అవి అయితే చూపిస్తాను. DMart గురించే నేనైతే ఇక్కడి నుంచి అయితే ఒంగోలు అయితే వెళ్ళలేదనమాట. వేరే పని ఉండి ఆ పని చూసుకుని వస్తూ వస్తూ కొన్ని సరుకులు కిచెన్లో కావాల్సిన ఒక ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అంతకుముందు తీసుకున్నాను, మళ్ళీ ఇంకోసారి అయితే తీసుకున్నాను అనమాట. అంటూనే ఉంటారు కదా, ఎన్ని ఉన్నా కిచెన్లోకి మన ఆడవాళ్ళకైతే సరిపోవు అనమాట. కానీ నేనేంటంటే అది చూపించేటప్పుడు అయితే మాట్లాడతాను. ఇప్పుడైతే అంటే నెలకు సరిపడా నేనైతే సరుకులు అయితే తెచ్చుకోలేదు. కొన్ని అయితే మళ్ళీ కిరాణా షాప్లో కూడా తెప్పించుకోవాలి. కొన్ని మాత్రమే, అంటే నా దగ్గర ఉన్న మనీ బట్టే కొన్ని అయితే తెచ్చుకొచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చుకున్నాను. నిన్న నేను రొయ్యలు గోంగూర చేశాను కదా, కొన్ని రొయ్యలు అయితే ఉన్నాయి, బిర్యానీ చెయ్యాలి. అందుకోసం అయితే నేను ఇదిగండి బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను. 1 కిలో 97 రూపాయలు. అంటే రెండు రకాలు అయితే ఉన్నాయి అనమాట. 97 అలాగే 105 రూపాయలు ఏమన్నా అలా ఉన్నాయి కిలో. DMartలో ఏంటంటే ఎప్పుడైనా మనం కరెక్ట్గా తీసుకోలేము అబ్బా, ఇక తీసుకోలేము. అంటే ఈ కవర్లో మనమే పోసుకోవాలి కదా. అదే కిరాణా షాపుల్లో అయితే వాళ్ళు తూకం వేసి ఇస్తారు. మనమైతే DMartలో ఏంటంటే కరెక్ట్గా కేజీ, 2 కేజీలు లేదా అర కేజీ, పావు కేజీ అలా ఉండదనమాట. ఈ కవర్లో కొన్ని పోసుకుంటాము, అవే తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే అంతవరకే కాటా వేసిస్తారు. ఒక్కోసారి కిలో పెచ్చి ఉంటుంది, ఒక్కోసారి కిలో తగ్గి ఉంటుంది. అలా ఉంటాయి. DMartలో సరుకులు తీసుకోవటం అంటే చాలా చాలా ఎక్కువ క్లౌడ్ అయితే ఉందనమాట. నెలకు సరిపడా. కొంతమంది ఏంటంటే జాబులు చేసేవాళ్ళు అలా తీసుకువెళ్తారు. నేనేంటంటే నా దగ్గర మనీని బట్టే కొన్ని మాత్రమే తీసుకొచ్చుకున్నాను. బాస్మతి బియ్యం కిరాణా షాపులో కొంచెం ఎక్కువ ఉంటుంది రేటు, అందుకని అక్కడైతే 1 కిలో అయితే తీసుకొచ్చుకున్నాను. 97 రూపాయలు. ఇదైతే కరెక్ట్గానే వచ్చిందిలేండి. తర్వాత నెక్స్ట్ DMartలో ఇది బాగుంటుంది అనమాట, రాగి పిండి. ఈ రాగి పిండి అయితే తీసుకున్నాను. ఇది 43 రూపాయలు. ఇది ఒక అర కిలో అనే ఉంటుంది. ఇది చెప్పాను కదా, కరెక్ట్గా అయితే తీసుకోలేము అనమాట. ధనియాలు ఇవి 50 50 రూపాయలు అనమాట. ఇవి ఒక పావు కిలో ఉంటాయి, పావు కిలో మీద కూడా పెంచి ఉండొచ్చు. ఇవి ఒక 50 రూపాయలు. అలాగే పచ్చడి చేసిన, పప్పుచారు చేసిన వాటిలోకి ఏంటంటే మనం ఫ్రై చేసి నంచుకోవడానికి బాగుంటాయి. ఈ ఒక సిప్స్ అయితే తీసుకున్నాను. ఎప్పుడు గొట్టాలు ఉంటాయి కానీ ఈ మోడల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి పావు కిలో ఉంటాయి, 10 రూపాయలు అనమాట. ఇలాంటివి 2 రకాలు ఇవైతే తీసుకున్నాను. ఎప్పుడు తీసుకొని నేను ఈసారి తీసుకున్నాను అనమాట. 10 రూపాయలు. ఇవి వచ్చేసి పావు కిలో పెచ్చున్నాయి, 47 రూపాయలు అనమాట. వేరుశనగపప్పు ఇవి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ శనగపిండి, ఇది అర కేజీ అయితే ఉంది, 38 రూపాయలు అనమాట. కొంచెం అటు ఇటుగా ఉంటుందండి, 38 రూపాయలు. కరెక్ట్గా ఉండవు కదా, చెప్పాను కదా, కరెక్ట్గా కిరాణా షాపుల్లో లా ఉండవు అనమాట కొలతలు. అలాగే ఇడ్లీ రవ్వ కిలో అయితే తీసుకున్నాను, 44 రూపాయలు. కొన్ని అయితే కరెక్ట్గా పడతాయి అనమాట. ఒక్కోసారి కొన్ని అయితే మనకి కరెక్ట్గా కొలతలు అయితే పడవు. ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. మనకి ఎప్పుడైనా ఇడ్లీ సాంబారు, అలాగే ఇడ్లీలు పెట్టుకోవడానికి బాగుంటాయి. సమ్మర్ అంటే కొంచెం 2 డేస్ నుంచి మా సైడ్ ఏంటంటే వర్షాలు పడుతూ ఉన్నాయి. పిల్లలకి ఏంటంటే దోశలు ఇవి చేస్తూ ఉంటాను, దోశలు కానీ పూరీలు కానీ. ఎప్పుడు వీడియో తీసి పెట్టాలంటే ప్రతిరోజు పెట్టలేం కదా మనం చేసేవి. ఏంటంటే ఒక్కోసారి ఇడ్లీలు, పూరీలు, చపాతీలు, అలాగే దోశలు. ఒక్కోసారి అయితే ఏం కూడా చేయను, అన్నం కూర అయితే వండేస్తాను ఉదయాన్నే. అలా ఉంటుంది. ఎందుకంటే వంటగదిలో వంట చేయలేక వేడి ఎక్కువైపోతుంది అనమాట. అందుకని చేయని రోజు ఉదయాన్నే అన్నం కూర అయితే వండేస్తాను. ఒక్కోసారి ఎప్పుడు అన్నం తింటూ ఉంటే బోరు కొట్టినట్టు ఉంటుంది. ఎప్పుడు దోశలు తినాలన్నా మందం చేస్తుంది పిల్లలకి. అందుకని రేపు ఇడ్లీలు చేద్దామని ఆ ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను అనమాట, 1 కిలో. అయిపోతే మళ్ళీ కిరాణా షాప్లో అయితే తెచ్చుకుంటాను. నెలకి సరిపడా నేను సరుకులు అయితే తీసుకొచ్చుకోలేదన్నమాట. కొన్ని మాత్రమే తెచ్చుకున్నాను నా దగ్గర ఉన్న వారికే. అంటే వేరే పని మీద వెళ్ళాం కదా, వస్తూ వస్తూ నా దగ్గర మనీ ఉన్నంత వరకే తీసుకొచ్చుకున్నాను అనమాట. అలాగే ఇదిగండి, అంతకుముందుకి ఇలాంటి గిన్నె ఈ గిన్నె అయితే తెచ్చుకున్నాను కదా, ఏంటక్క మళ్ళీ తీసుకున్నావా అని అనుకుంటారేమో. అంతకుముందుకి ఇలాంటివి తీసుకున్నాను కదా, అదైతే కిలో అనమాట. మనకి ఏది చేసుకోవడానికి రైస్ కూడా వండుకోవచ్చు. అంటే ఇది అన్నం వంచేదేం కాదు కదా, ఎగరేస్తాను నేనైతే. అన్నం కూడా వండుకోవచ్చు అనమాట. అన్నానికి కూరకి మొత్తానికి కలిపి ఉంటాయి అని నేను ఇలా కొద్ది కొద్దిగా డబ్బులు దాచిపెట్టుకొని, మనీ దాచిపెట్టుకుని ఇలాంటి గిన్నెలు అయితే తీసుకుంటున్నాను. ఇది నేను అంతకుముందుకి డబల్ లేయర్ అలా చెప్తుండేది కదా, డబల్ లేయర్ అయితే కాదనమాట, త్రిబుల్ లేయరు. నేనే పొరపాటుగా చెప్పినప్పుడు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇదిగోండి ఇక్కడ వేసింది త్రిపుల్ లేయరు. గిన్నెలు అయితే ఏ కూర చేసినా ఫ్రై చేసినా అస్సలు మాడిపోవట్లేదు అనమాట. అలా అని అలాగే ఉంచామనుకోండి, ఏ కూర అయినా ఎంత మందంగా ఉన్న గిన్నె అయినా మాడిపోతుంది అనమాట.
గిన్నెలైతే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటిగా నేను కొనుక్కుంటూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇలాంటిది ఈ మోడల్ వచ్చేసి పెద్దదైతే తీసుకున్నాను కదా, అంటే కిలోకి. ఇదైతే హాఫ్ కిలో పడుతుంది కూరలు. ఫ్రై అయినా చేసుకోవచ్చు, రైస్ వండుకోవచ్చు, అలాగే పులుసు కూరలో ఏవైనా చేసుకోవచ్చు అనమాట. నేను చేసేటప్పుడు మీరు చూస్తూనే ఉంటారు కదా. ఈ మోడల్ అయితే 2 తీసుకున్నాను. గుండ్రటి బౌల్స్ ఉంటాయి కదా, ఆ మోడల్ అయితే ఒక 2 అయితే ఉన్నాయి. అలాగే నా ఆ స్టీలు ఫ్రై ఫ్యాన్ ఒకటి, అలాగే స్టీల్ కడాయి ఒకటి ఉందనమాట. అట్లకి హ్యాండిల్స్ వస్తాయి ఇలా. DMartలో అయితే మొత్తానికి 5 గిన్నెలు అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. ఇలా కొద్ది కొద్దిగా నేను మనీ దాచిపెట్టుకొని వెళ్ళినప్పుడల్లా కాకుండా కొద్ది కొద్దిగా డబ్బులు దాచిపెట్టుకొని మనకి ఇంట్లోకి అవసరమైన ఏంటి అని ఇలా అయితే తీసుకున్నాను అనమాట. మొత్తానికి 5 రకాలైతే తీసుకున్నాను. 5 దీంతో 4, అవి ఒక 2, 6 అయితే తీసుకున్నాను అనమాట. నేను అంతకుముందు చూపించాను కదా అవి. ఇది ఒకటి అరకిలో అయితే పులుసు అయినా లేదా రైస్ అయినా ఏదైనా ఫ్రై కూర అయినా వండుకోవచ్చు. దీని మీద చిన్నది ఉంది, ఎందుకులే అని చెప్పి దానికి దీనికి 100 రూపాయలు తేడా అనమాట. మళ్ళీ మళ్ళీ మనం కొనలేము కదా, అందుకే ఇదే ఒక 100 ఎక్కువైనా ఈ కొంచెం పెద్ద సైజు 1 కేజీ, అర కేజీ, పావు కేజీ. ఎప్పుడైనా మనం ఏదన్నా ఇలాంటి స్టీల్ గిన్నెలు కానీ సిల్వర్ గిన్నెలు కానీ అవి కానీ ఏం తీసుకున్నా పావు కిలో, అర కిలో, కిలో ఇవైతే ఈ 3 సైజులు కానీ తీసుకున్నామంటే సరిపోతాయి అనమాట. ఎక్కువైతే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ శాతం నేను ఏంటంటే నాన్ స్టిక్కీ ఉన్నాయి. వీడియో చేస్తూ ఉన్నానా, కరెంట్ కూడా పోయింది. బయట అయితే వర్షం వచ్చేలాగా ఫుల్గా మబ్బు పెట్టేస్తుంది అనమాట. అందుకే కరెంట్ కూడా పోయింది. గాలి లేదు, వర్షం ఇంకా పడి ఆగిపోయింది అనమాట. కరెంట్ అయితే ఇప్పుడైతే తీసేసాడు. ఇంకా లాస్ట్ ఉందనమాట. కరెంట్ వచ్చేదాకా ఆగితే ఇంకా నా వేరే పనులు ఉన్నాయి అనమాట. అలా నేను కొద్ది కొద్దిగా డబ్బులు అనేది దాచిపెట్టుకుంటూ ఈ కిచెన్లోకి కావాల్సినవి ఈ గిన్నెలు అయితే తీసుకున్నాను అనమాట. ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏంటి నేను ఏదో ఎక్కువ తీసుకున్నానని అనుకుంటారేమో. పావు కేజీ, అర కేజీ, కేజీ ఇలాంటి 3 గిన్నెలు కానీ తీసుకుంటే మనకు సరిపోతాయి అనమాట. అలాగే ఫ్రై గిన్నెలు, స్టీల్ కడాయి ఉంటుంది కదా అలాంటిది, ఫ్రై ప్యాన్, ఇవి ఇంతవరకు ఉంటే సరిపోతాయి అనమాట. అలానే బోలెడన్ని కొనేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట కూరల కోసం. ఇక స్టీల్ గిన్నెలు మనకి కూరలు పెట్టుకునే చిన్న చిన్న గిన్నెలు ఎలాగో ఉంటాయి కాబట్టి అవి అయితే సరిపోతాయి. అమెజాన్లో అవి వీటిలో ఆర్డర్ చేసి ఒక 2-3 అయితే ఉన్నాయి. ఇంతటితోటి అయితే సరిపోతాయి. ఇంకా తీసుకోవాల్సిందేం లేదు. కాకపోతే ఇది కూడా నేను చూపించాల్సిన అవసరం లేదనమాట. ఇంట్లోనే పెట్టేసి వాడేస్తూ ఉండేదాన్ని. కానీ ఎందుకు చూపించానంటే ఎక్కువ శాతం ఏంటంటే సిల్వర్ గిన్నెలు అయితే చేయటం అయితే నేను ఆపేసాను అనమాట. స్టీల్ గిన్నెల్లోనే నేను ఒక రూపాయి ఎక్కువైనా ఇలాంటివి తీసి వాడుతున్నాను. కూర చేసామనుకోండి ఇందులో మనకి కొరుకు తినాల్సిన పని అయితే ఉండదనమాట. ఎన్ని రోజులైనా ఇందులో కూర చేసినప్పుడు బూజు పట్టాల్సిందే కానీ అందులో ఉన్న ఈ గిన్నె పాడవదు. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. అందుకోసం నేను చూసి మీలాగే యూట్యూబ్లో కూడా నేను తెలుసుకొని డాక్టర్లు సజెషన్ చేశారు కదా స్టిక్కీ ఇవన్నీ తీసేయమని. అలా ఒక్కొక్కటిగా నేను కొద్ది కొద్దిగా మనీ అనేది స్టిచ్చింగ్ చేస్తాను కదా, ఆ డబ్బులు అనేది కొద్ది కొద్దిగా దాచిపెట్టుకొని ఇలా నేను గిన్నెలు అయితే తీసుకున్నాను అనమాట. అలానే నేను తీసుకున్నానని మిమ్మల్ని కూడా తీసుకోమని నేనేమీ అనట్లేదు. కాకపోతే ఎక్కువ శాతం మనకి సిల్వర్ గిన్నెల్లో ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయి కదా పక్కన పెట్టేసి ఇవి కొనుక్కోమని నేనైతే చెప్పను అనమాట. అవి ఏంటంటే ఒక్కొక్కటిగా మీరు ఏంటంటే నచ్చితే తీసుకోండి, లేదా సిల్వర్ గిన్నెల్లో వండినా వండంగానే వెంటనే స్టీల్ గిన్నెల్లో ఉంటాయి కదా, చిన్న చిన్నవి మన ఇంట్లో ఏ ఒకటి ఉంటాయి కదా, ఆ స్టీల్ గిన్నెల్లోకి అయితే మార్చేసుకొని వెంటనే ఆ స్టీల్ ఇది ఉంటుంది కదా సిల్వర్ గిన్నె, అదైతే కడిగేసుకోండి. లేకపోతే చుట్టుపక్కల కొరుకు తిన్నట్టు అయిపోతుంది అనమాట. అందుకని అదంతా కూరగానే మనం వండేసి అలాగే పెట్టేసాం అనుకోండి సిల్వర్ గిన్నెల్లో, అదంతా మన కర్రీలోకి అంటే కూరలోకి వచ్చేస్తుంది. అందుకోసం ఆ గిన్నెలు అయితే పక్కన పెట్టేసేయాలి. మా ఇంట్లో కూడా చాలా ఉన్నాయి, నేను దాని మీద ఒక వీడియో అయితే చేస్తాను. ఎన్ని ఉన్నాయో అవన్నీ నేను తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఎప్పుడైనా అంటే ఎక్స్చేంజ్ చేసేసి మళ్ళీ ఏ ఒకటి అయితే తీసుకుంటాను. కొన్ని అవసరమైనవి మాత్రమే ఉంటాయి. అంటే ఎందుకంటే ఇలాంటి గిన్నె నా దగ్గర కేజీ ఉంది కదా, కేజీ చేపల పులుసు, కేజీ రైస్ గాని ఉండేది. 2 కేజీలు అయితే పట్టదనమాట. నేను మొన్నటి వీడియోలో చూపించాను కదా, 2 కేజీలకి సపరేట్గా సిల్వర్ గిన్నె ఉందనమాట. ఇక అది కూడా కొత్తదే, అది మార్చేదానికన్నా దాంట్లోనే వండేసి నేను వెంటనే స్టీల్ గిన్నెలోకి అయితే మార్చేస్తాను. అలా కొన్ని ఉంచుకోవచ్చు, ఆ వెంటనే మనం మార్చేసుకోవాలన్నమాట. కూరలు వండంగానే ఆ వేడి మీద ఉన్న చల్లారకపోయినా వెంటనే మార్చేసుకుంటే మన ఆ హెల్త్కి అయితే చాలా వరకు మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అందుకే కొంచెం ఇలాంటివి కూడా చూసుకుంటే మంచిది. నాన్ స్టిక్కీ కూడా కొనటం అయితే మానేయండి. ఇప్పుడు వరకు ఉన్నాయైతే నిదానంగా వాడుకుంటే. స్టీల్ అయితే చెక్క అయినా పెట్టచ్చు, ప్లాస్టిక్ అంటే మనకాడ అది ఒక ఉంటుంది కదా గంట, అలాంటివి అయినా పెట్టచ్చు, స్టీల్ అయినా పెట్టచ్చు. గీతలు పడటం కానీ అలాంటివి ఏమి ఉండదు, కోటింగ్ పోవటం కానీ. ఎన్ని రోజులు ఉన్నా ఇలాగే ఉండాలి. మనకి ఎంత హై ఫ్లేమ్లో పెట్టినా కూడా గిన్నె కూడా అంచులు అనేవి పగలలేదు. నేను అంతకుముందు కొంచెం పెద్ద 2 రకాలు అయితే తీసుకున్నాను కదా, అవి కూడా వాడుతున్నాను కానీ అసలు అంచులు పగల, ఎందుకంటే ఇది త్రిబుల్ లేయర్ కదా, అందుకని పగలవు అనమాట. గిన్నెలో చాలా బాగున్నాయి. ఒక రూపాయి ఎక్కువైనా పోయినా ఇలాంటివి అయితే నేను 100కి 100 గ్యారంటీ అయితే ఇస్తానమాట. బాగున్నాయి. నెలకు సరిపడా సరుకులు కదా, ఇంకా షాపులు అయితే తెచ్చుకోవాలి. ఉండే కొంది నా మొఖం కూడా కనిపించట్లేదు అనమాట, ఫుల్ మబ్బు పట్టేసింది. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ఆ వీడియో నచ్చితే అలాగే లైక్ చేయండి. కొత్త వాళ్ళగానైతే మన ఛానల్ మన వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఏంటంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇంకొద్దిగా ఆగామంటే అసలు మొఖం కూడా కనిపించేటట్లేదు అనమాట. ఇప్పటికే టైం వచ్చేసి సాయంత్రం 6 అయిందనమాట. నల్లగా మబ్బు పట్టేసింది వర్షం. చాలా కూల్గా చాలా బాగుందనమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.